మొట్టమొదటిగా కాకినాడ అంజు కంటి హాస్పిటల్లో కంటి చికిత్సకు ఉపయోగించే అత్యాధునిక లేసిక్ మిషన్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది కాకినాడ వైగోలుపాడులోని అంజు హాస్పిటల్లో జరిగిన లేజిక్ మిషన్ ప్రారంభోత్సవం కార్యక్రమానికి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంత నానాజీ రాజ్యసభ సభ్యుడు సానా సుతీష్ బాబు ముఖ్య అతిథులుగా హాజరై లేజిక్ కంటి చికిత్సలో మెట్రోపాలిటన్ నగరాలకు దీటుగా కాకినాడలో కూడా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుబాటులోకి తీసుకొచ్చిన అంజు హాస్పిటల్ కు పంత నానాజీ కృతజ్ఞతలు తెలిపారు ఇప్పటివరకు ఇటువంటి అత్యాధునిక చికిత్స హైదరాబాద్ లాంటి నగరాల్లోనే చూసేవాళ్లమని ఇప్పుడు కాకినాడలో ఇటువంటి అత్యాధునిక చికిత్సను కాకినాడలో కూడా అందుబాటులోకి అంజు హాస్పిటల్ యాజమాన్ అభిమన్యు తీసుకురావడం చాలా సంతోషమని రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు అన్నారు ఈ కార్యక్రమంలో అంజు హాస్పిటల్ ఎండి కాకర్లపూడి దేవి ప్రొఫెసర్ డాక్టర్ వి మురళీ కృష్ణ డాక్టర్ సత్య శ్రీనివాస్ డాక్టర్ హిమజ డాక్టర్ నజరీన్ డాక్టర్ అంజని అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ హరినాథ్ హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు ఇప్పుడు కాకుండా ప్రీవియస్ మెషిన్స్ सर्वि 20 6000 पॉइंट्स को मैच करते 10000 पॉइंट्स को मैच చేసి जस्ट ड्रॉप्स से सिस्टम बैक सर दैट रिपोर्टली ना सर अंजू आई केयर लेजर एंड रोबोटिक सेंटर इन्युटेशन చూసి అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తున్నాను లోపల ఈరోజు చేసిన విషయంలో ఇనాగ్రేషన్ ఏదైతే చేశారు లేజర్ మిషన్స్లో కళ్ళు లేకుండా చేసే వాటిలో ట్వంటీ వన్ టు థర్టీ వన్ ఇయర్స్ డిఫరెంట్ ప్రొఫెషనల్ పీపుల్స్ స్పోర్ట్స్ పర్సన్స్ అవన్నీ ఆక్యుపేషనల్గా కానీ కళ్ళు ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో మైనస్ పవర్ ఉన్న ప్లస్ పవర్ ఉన్న వాళ్ళకి ప్రతి మైనస్ వన్ నుంచి ఫైవ్ వరకు లేకపోతే టెన్త్ వరకు కాకినాడలో అన్జిఐ కేర్ అనుభవించంబీఆర్ అదే డాక్టర్లందరికీ కూడా పెద్దలందరికీ కూడా నమస్కారం ఈరోజు కాకినాడకి అత్యధు అనే వైద్య పరిహరాలను తీసుకొచ్చి కాకినాడ కూడా ఒక మెట్రోపాలిటన్ సిటీలో కాకినాడలో వైద్యం తీసుకురావడానికి వైద్య పరీక్షనే కాకుండా అత్యధిక ఆధునీకరణమైనటువంటి వైద్యం వేలకంటికి చేసే ఏర్పాట్లు చేసిన డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఉన్నాను అట్లాగే మంచి పేరు తెచ్చుకోవాలా అట్లాగే అన్ని శ్రేణులు వారు కూడా ఈ హాస్పిటల్కి రావాలి అనేటువంటి ఆలోచన ద్వారా వారిలో కలిగించే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ ఇన్స్టిట్యూషన్ని అనుకుంటూ మంచి పేరు తెచ్చుకోవాలా డాక్టర్లు కూడా యువ డాక్టర్లు ఎల్ ప్రసాద్ దగ్గర నుంచి అలాగే డాక్టర్ గారు రెగ్యులర్గా టీవీల్లో వైద్యాన్ని పెరిమందికి తెలియజేస్తున్నారు డాక్టర్ గారు ఇది అందరూ పరిరక్షణలో మంచి ఇన్స్టిట్యూషన్గా అభివృద్ధి చెందాలి ప్రజలు కూడా ఉపయోగపడాలి మొదటిగా డాక్టర్ గారికి మేడం గారికి వీళ్ళ ఆలోచనకి ఇటువంటి మోడరేషన్ మిషన్స్ తీసుకొచ్చి కాకినాడలో చేపట్టాలన్న ఆలోచనకి ధన్యవాదాలు కాకినాడ ప్రజల తరఫున మేము ఇటువంటిది హైదరాబాద్లోనే అక్కడ చూస్తున్నాం ఇప్పుడు డాక్టర్ గారు చెప్పిన విధంగా ఎక్కడి నుంచో వచ్చి పేషెంట్స్ ఇక్కడ చేయించుకున్నారంటే కాకినాడలో కూడా బయట నుంచి వచ్చి పేషెంట్లు ఎవరు ఆఫ్రికా నుంచి వచ్చి చేయించుకున్నారని చెప్పారు ఇది వెరీ శుభ పరిమాణం ఇటువంటి ఇటువంటి కొత్త కొత్త ఆలోచనలతో ఉన్న డాక్టర్స్ ఉండి కుట్టే కాకినాడ ఇంకా మనం డెవలప్ చేసుకోగలం ఇంకా అంటే డాక్టర్ గారు ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయ్యారు మనం కాకినాడ నుంచి అందరూ హైదరాబాద్ షిఫ్ట్ అయ్యారని చూసాం ఆవిడ హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ చేస్తానికి మనం చాలా అదృష్టవంతులుగా చెప్పాలి ఇటువంటి అవకాశం మనకు వచ్చినందుకు ఈ డాక్టర్ గారి గురించి తేజ గారి గురించి చెప్పాలంటే ఈయన రీ సర్వీస్ ఎక్కువ చేస్తారు కమర్షియల్ తక్కువ చేస్తారు అని చేస్తే ఇటువంటి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి మీ పత్రికామకంగా అందరినీ కోరు